22వ తారీఖు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్లో పీరు నాయక్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సున్నపురాలగుట్ట తండా చెందిన సోముల నాయక్ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తనకు సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలను సర్వే నెంబర్ 470లో తన వద్ద పెట్టుకొని వాటిని అడిగితే వాటికి సుమారు ఒక్కో దానికి ₹1,00,000 చొప్పున డబ్బులు డిమాండ్ చేస్తున్నాడని, ఈ విషయంలో అడిగిన దానికి బెదిరిస్తున్నాడని ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణలో భాగంగా నిన్న ఈ సోమ్లా నాయక్ను కుటాగుళ్ల దగ్గర అరెస్టు చేయడం జరిగింది. సోమ్లా నాయక్ గారు తనకు సంబంధించి ఈ 470 సర్వే నెంబర్ సంబంధించి అప్పటికే ఆర్ఐగా తహసీల్దార్ ఆఫీసులో పనిచేసే మున్వర్ అనే వ్యక్తి సహాయంతో వాటిని తయారు చేశామని, వాటిని తన శక్తి సరిపోగా అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న అత్తార్ చాంద్ బాషా యొక్క ప్రోద్బలంతో వాటిని తనకు మున్వర్ గారు ఇవ్వడం జరిగిందని, దానికి బేరం సుమారు 20 లక్షల రూపాయలు మాట్లాడితే 11 లక్షల రూపాయలకు మాట్లాడుకొని 3 విడతలుగా అమౌంట్ ఇచ్చానని, ఆ విషయంలో సుమారు 70 పట్టాల దాకా తనకు తయారు చేసి ఇచ్చాడని, వాటిలో కొన్నింటిని అమ్ముకొని డబ్బు చేసుకున్నానని, మిగతాటి తన వద్ద ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈ క్రమంలో సోమలా నాయక్ వద్ద సుమారు 40, 39 దాకా పట్టాలు మేము స్వాధీనం చేసుకుని గౌరవ కోర్టుకు సోమలా నాయక్ను హాజరుపరిస్తే కోర్టు వారు రిమాండ్ ఇవ్వడం జరిగింది. ఈ అతను నేర ఒప్పుదల మేరకు మున్వర్ను, అత్తార్ చాంద్ బాషా గారిని కూడా ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. వీరి పాత్ర గురించి విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సరే.
శ్రీరామం కాబట్టి మనకి.
సరే. సరే.